సుఖేందర్ రెడ్డి. నేను 9వ తరగతి చదువుకున్నాను. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్లటూరు. వీణియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా, మురిసె తెలుగు భాష. రామచిలుకలాలపనలా, జామురాతిరి వెన్నెలలా, బోసి నవ్వులా దొంతరలా, విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మకు పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీణియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా, మురిసె తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య మట్టుకు ఖ్యాతి నొసగేనాడు, మోదమొసుగు ఇతిహాస వేదికై భాసముంది చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చే వీడు, ఆదరించి శతకాల కీర్తన అలజేయుగూడు. ఆధునికమ్మున పలు ప్రక్రియలకు ఆదురవై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచింది. ఆధునికమ్మున పలు ప్రక్రియలకు ఆదురవై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచింది. ఇది సాటి లేనిది మేటి అయినది, ఇది సాటి లేనిది మేటి అయినది, కోటి వర్ణ విరి తోటైన వీణియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా, మురిస తెలుగు భాష. విజయనగర సామ్రాజ్య నాయకుని బిరుదుకొన్న పలుకు, ప్రజల నాలుకన పద్యగానమై ప్రణుతున్న పులుపు, అజారామమై బ్రౌన్ సేవ నలారుచున్న సరుకు, గజారోహణము గణపెండేరము కనుగొన్న తలుపు, అజంత భాష అంతరాలలో ఇటాలియన్గా మెరిసింది, సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధి హోదా పొందింది. అజంత భాష యుగంతరాలలో ఇటాలియన్గా మెరిసింది, సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధి హోదా పొందింది. ఇది సంస్కృతైనది, ఇది సంస్కృతైనది, ఇది సంస్కృతైనది, సత్కృతైనది, భావమైనది, జీవమైనది. వీణ్యనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా, మురిస తెలుగు భాష. రామచిలుకలాలపనల, జామురాతిరి వెన్నెలల, బోసి నవ్వులా దొంతరల, విరిస తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మకు పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీణియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా, మురిసె తెలుగు భాష. తెలుగులోనే మాట్లాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం, పలు భాషలలో పాఠమున్న తల్లి తెలుగు.
మెరిపిద్దాం, పలు భాషలలో పాఠమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం. జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు.